జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధేందము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథం నుండి క్రీస్తు బోధ విందము దేవుని బిడ్డలారా. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదు వచ్చింది. ఏమి తిందుము, ఏమి త్రాగుదుమని మీ ప్రాణము గురించి, ఏమి ధరించుకుందామని మీ దేహం గురించి చింతపడకండి అని యేసు ప్రభు సెలవిచ్చారు. ప్రపంచంలో మనుషులకు మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదు వచ్చింది. ఏమి తిందుము, ఏమి త్రాగుదుమని మీ ప్రాణము గురించి, ఏమి ధరించుకుందామని మీ దేహం గురించి, అంటే శరీరం గురించి, ఏం బట్టలు వేసుకుందాము, ఏం బంగారు నగలు వేసుకుందాము, ఏ ఎండి నగలు వేసుకుందాము, మీ శరీరం గురించి చింతించకండి. ఎలాంటి ఆహారము తిందాము, ఎలాంటి భోజనాలు తిందామని మీ ప్రాణం గురించి ఆలోచించకండి, చింత చేయకండి, కలవరము చెందకండి, దిగులు చెందకండి అని క్రీస్తు క్రీస్తు భూలోకంలో బతుకున్న మనుషులకు బోధించాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో మనుషులందరికీ ఒకటే చింత. భూలోకంలో మానవులందరికీ కూడా చింత, చింత, చింత. ఏం తినాలి, ఎలాంటి వంటలు తినాలి, ఎలాంటి భోజనాలు తినాలి, ఎలాంటి మాంసాహారాలు తినాలి, ఎలాంటి స్వీట్లు తినాలి, ఎలాంటి ఆహారాలు తినాలి, ఎలాంటి భోజనాలు తినాలి, ఒకటే చింత చేస్తుంటారు. ఎలాంటి బట్టలు వేసుకోవాలి, పట్టు చీరల, బంగారు నగల, సూట బూట, ఒకటే చింత. దేహం గురించి చింత, ప్రాణం గురించి చింత చేస్తున్నారు భూలోకంలో మనుషులు. కనుక చింత చేసి చింత చేసి షుగరు బీపీలు వస్తున్నాయి మనుషులకు. ఎట్లా బతకాలి, ఎట్లా జీవించాలని భూలోకంలో పురుషులు స్త్రీలు ఈరోజు బతుకున్న మనుషులందరికీ కూడా ఒకటే చింత చేసి షుగరు బీపీలు వచ్చి హాస్పిటల్ పడుతున్నారు. కనుక ప్రభుని క్రీస్తు సెలవిస్తున్న మాట మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచ్చింది. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని మీ ప్రాణముల గురించి కానీ, ఏమి ధరించుకుని మీ దేహం గురించి కానీ చింతపడకండి. ఆహారము కంటే ప్రాణము గొప్పది కాదా? వస్త్రాల కంటే దేహము శరీరము గొప్పది కాదని ప్రభు సెలవిచ్చింది. ఈ లోకములో ఏదైనా గొప్పది ఉందంటే, ఈ సృష్టిలో ఏదైనా గొప్పది ఉందంటే ప్రాణము, ప్రాణము, ప్రాణం. ప్రాణము గొప్పది. ప్రాణము తర్వాత రెండోది శరీరము గొప్పది. చక్కని రూపురేఖలు. మన శరీరంలో అవయవాలన్నీ కూడా కరెక్ట్గా పనిచేస్తే, మన శరీరంలో అవయవాలన్నీ కూడా కరెక్ట్గా పనిచేస్తే నరాలు కానీ, ఎముకలు కానీ, గుండె కానీ, లివర్ కానీ, పేగులు కానీ, కిడ్నీలు కానీ, ఊపిరితిత్తులు కానీ, మెదడు కానీ అన్నీ కూడా కరెక్ట్గా పనిచేస్తే అప్పుడు మనిషి పనిచేస్తాడు. మనిషి పని చేస్తే అప్పుడు డబ్బులు వస్తాయి, పైసలు వస్తాయి. దేవునికి మహిమ కలుగును గాక. కానీ రెండు కలిసి ఉండాలి, ప్రాణము శరీరము కలిసి ఉంటాయి ఏకంగా. మనుషులు ఎవరైనా ఫోన్ చేస్తే ప్రాణం బాగుందా, ప్రాణం బాగుందా అంటారు. శరీరంలో అనారోగ్యం ఉంటే, శరీరంలో బలహీనతలు ఉంటే, శరీరంలో నొప్పులు ఉంటే, శరీరంలో ఏదైనా పళ్ళ నొప్పి ఉన్నా, కీళ్ళ నొప్పులు ఉన్నా, మోకాళ్ళ నొప్పులు ఉన్నా, ఏవైనా శరీరంలో గుండె నొప్పి ఉన్న ఏదైనా నొప్పి ఉంటే ప్రాణం బాగలేదు, ప్రాణం బాగలేదు కనుక ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని నన్ను అడుగుతుంటారు. అయ్యా నాకు ప్రాణం బాగలేదు. శరీరంలో బలహీనత ఉంటే, శరీరంలో రోగం ఉంటే, శరీరంలో నొప్పులు ఉంటే ప్రాణం బాగలేదంట. అంటే ప్రాణము శరీరము రెండు గొప్పవి, రెండు ఏకమే ఉంటాయి. ప్రాణం ఉండాలి, శరీరం ఉంటేనే మనిషి పరిగెత్తుతాడు, పని చేస్తాడు. అప్పుడు పైసలు వస్తాయి. అవి వ్యవసాయం కానీ, జీతము కానీ, ఉద్యోగము కానీ, వ్యాపారం కానీ భూలోకములో మనుషులు గ్రహించలేకపోతున్నారు. ఈ ప్రపంచములో బంగారు కంటే గొప్పది ప్రాణం, ఇల్లు కంటే గొప్పది ప్రాణం, కారు కంటే గొప్పది ప్రాణం, విమానం కంటే గొప్పది ప్రాణం. ఈ లోకములో ఆస్తి పాస్తుల కంటే గొప్పది గొప్పది ప్రాణము, ప్రాణం అని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మనిషి శరీరంలో కన్నున్నా లేకున్నా ప్రాణం ఉండాలి, చెవున్నా లేకున్నా మనిషికి ప్రాణం ఉండాలి, చెయ్యున్నా లేకున్నా మనిషికి ప్రాణం ఉండాలి, కాలున్నా లేకున్నా మనిషికి ప్రాణం అంటే కనీసము దొగ్గుకుంటానే పోతాడు. ముఖ్యమైనది ప్రాణము, ప్రాణము, ప్రాణం. ఈ సృష్టిలో సర్వ మానవులు గ్రహించలేకపోతున్నారు, గుర్తెరగలేకపోతున్నారు. ప్రాణము, ప్రాణం, ప్రాణము విలువైంది. ప్రాణం అంటే మనిషికి అక్క అంటారు, ప్రాణమున మనిషిని దొర అంటారు, సైట్ అంటారు, ప్రాణమున మనిషికి వందనాలు అంటారు, ప్రైజలాడు అంటారు, నమస్తే అంటారు. ప్రాణం పోతే శవానికి ఎవరు కూడా నమస్తే పెట్టారు. ప్రాణం పోయిన డెడ్ బాడీకి ఎవరు నమస్తే చెప్పరు, వందనాలు చెప్పరు, మామనరు, అక్కనరు. డెడ్ బాడీ శవం అంటారు. ప్రాణం అంటే మనిషికి విలువ, మనిషి ఉంటే ప్రపంచానికి విలువ, మనిషి అంటే బంగారుకి విలువ, బట్టలకి విలువ, మాంసానికి విలువ, భూములకి విలువ. ఈ లోకములో భూములకి విలువ, ప్లాట్లకి విలువ, కార్లకి విలువ, బైకులకి విలువ. ఈ ప్రపంచంలో మనిషి ఉంటేనే విలువ. మానవుడు ఈ సృష్టిలో గొప్పవాడు అని సృష్టికర్తల దేవుడు సెలవిచ్చాడు. ఈ లోకములో ప్రాణము గొప్పది, మనిషి శరీరము గొప్పదని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. ఎందుకు చింత చేస్తారు మీరు? రూపురేఖలు కలుగజేసిన దేవుడు, ప్రాణం పోసిన దేవుడు, జీవం పోసిన దేవుడు, ప్రాణాన్ని కాపాడే దేవుడు, ప్రాణాన్ని పోషించే దేవుడు, ప్రాణాన్ని సంరక్షించే దేవుడు, మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, ప్రాణానికి రక్షకుడైన క్రీస్తు, క్రీస్తు, క్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఈ లోకములో మనిషికి నా ఆస్తి పాస్తులనే చూస్తున్నాడు. నాకేమీ లేదు, ఇల్లు లేదంటున్నాడు, కారు లేదంటున్నాడు, ఉద్యోగం లేదంటున్నాడు, డబ్బు లేదంటున్నాడు. కానీ ప్రాణం అంటే చాలదా? మనిషికి ప్రాణం అంటే ఏ పనైనా చేసుకొని బతకొచ్చు. ప్రాణం అంటే కూలి పోయి బతకొచ్చు, వ్యాపారం చేసి బతకొచ్చు. ప్రాణం అంటే అడక్క తిని కూడా బతకొచ్చు. ప్రాణం అంటే, ప్రాణం పోతే శరీరము కదలదు, మెదలదు. ప్రాణం అంటే తీసేస్తాడండి. ఈ లోకంలో డాక్టర్ కానీ వైద్యులు కానీ ఏం చేస్తారండి? ప్రాణం అంటే వైద్యం చేస్తారు. ప్రాణం అంటే డాక్టరు పళ్ళు బీకి పళ్ళు వేస్తాడు.
ప్రాణం అంటే ఆపరేషన్లు చేస్తాడు డాక్టర్, ప్రాణం అంటే వైద్యం చేస్తాడు, ప్రాణం అంటే గోళీలు ఇస్తాడు, ప్రాణం అంటే ఆయన గ్లూకోజులు పెడతాడు డాక్టర్, ప్రాణం అంటే డాక్టరు ఇంజక్షన్లు సూదులు వేస్తాడు. ప్రాణంగానే పోతే తీసుకుపో తీసుకుపంటారు. ప్రాణం పోతే ఏ డాక్టరు ఏమీ చేయలేడు. ప్రాణం పోతే డాక్టరు తీసుకుపోమంటాడు హాస్పిటల్ నుంచి. ఈ ప్రపంచంలో ప్రాణం అంటేనే డాక్టరు వైద్యం చేస్తాడు, మందులు ఇస్తాడు, ఇంజక్షన్లు ఇస్తాడు, ఆపరేషన్ చేస్తాడు. ప్రాణం ఉంటే కన్ను తీసి కన్నేస్తాడు, ప్రాణం అంటే మనిషికి పళ్ళు తీసి పళ్ళు వేస్తాడు, ప్రాణం అంటే ఆపరేషన్ చేస్తాడు, గుండె ఆపరేషన్ కానీ, లివర్ ఆపరేషన్ కానీ, ఎముకల ఆపరేషన్ కానీ, నరాల ఆపరేషన్ కానీ, మెదడు ఆపరేషన్ కానీ, అన్ని ఆపరేషన్లు కూడా శరీరంలో అన్ని అవయవాలకి ఆపరేషన్ చేసే డాక్టర్లు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, మందులు కూడా ఉన్నాయి. కానీ ప్రాణము నిలబెట్టే మందులు లేవు. ప్రాణాన్ని నిలబెట్టి ప్రాణాన్ని కాపాడే డాక్టర్ లేడు, వైద్యుడు లేడు. ప్రాణాన్ని భద్రపరిచి ప్రాణం పోకుండా కాపాడే సైంటిస్టు ప్రపంచంలో లేడు. ప్రాణాన్ని ఎవరు పట్టుకోలేరు. ఎంత ఆస్తున్న ప్రాణాన్ని పట్టుకోలేవు, ప్రాణాన్ని బంధించలేవు, ప్రాణాన్ని నిలబెట్టలేవు. ఆస్తున్నా, బలమున్నా, బలగమున్నా, పేరు ప్రెస్టేజీలున్నా, బలగమున్నా, బాడీగార్డ్స్ ఉన్నా ప్రాణాన్ని నిలబెట్టలేవు. ప్రాణం పోసిన దేవుడు ప్రభుయేసు క్రీస్తు ప్రాణానికి అధికారి. ప్రాణం పెట్టడానికి అధికారం క్రీస్తుకి, ప్రాణము తిరిగి తీసుకోవటానికి అధికారం క్రీస్తుకి. ప్రాణం, ఒక ప్రాణము భూమి మీదకి రావాలన్నా క్రీస్తు ద్వారానే ప్రాణి భూమి మీదకి వస్తుంది. ఒక ప్రాణి భూమి నుండి కూడా పోవాలన్నా క్రీస్తే. ప్రాణానికి అధికారి యేసు క్రీస్తు. కనుక ప్రాణంతో ఉన్న వారు యేసు ప్రభును స్తుతించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి. ప్రాణం ఉన్నంత వరకు మరిచిపోకూడదు మానవుడు. కనుక మరిచిపోతున్నారండి. ప్రాణం పోసిన దేవుడు, ప్రాణాన్ని పోషించే దేవుడు, ప్రాణాన్ని రక్షించే దేవుడు, ప్రాణాన్ని సంరక్షించే సృష్టికర్తన దేవుని మనుషులు మర్చిపోతున్నారు. ప్రాణం ఉంటే డీజే కింద డీజే పెట్టుకొని డ్యాన్సులు చేస్తున్నారండి. ప్రాణము ఉంటే డీజే డీజే కింద డ్యాన్సులు చేస్తున్నారు, స్టెప్పులు వేస్తున్నారు. ప్రాణం పోతే వేయగలవా? నీ శరీరం కదులుతావే? కాలు చేతులు కదులుతావే? నువ్వు నడుములు ఊపుతావా? డ్యాన్స్ చేస్తావా? బ్రేక్ డ్యాన్స్ చేయలేవు. కానీ ప్రాణము విలువైంది. ఈ లోకంలో మనుష్యులు దేవుడు నాకేం మేలు చేసి అంటారు. దేవుడు నాకేం మేలు చేసా? ఇల్లు ఇచ్చినాడా దేవుడు? కారు ఇచ్చినాడా దేవుడు? ఉద్యోగం ఇచ్చాడా దేవుడు? బంగారు ఇచ్చాడా? ఎండి ఇచ్చాడా? బట్టలు ఇచ్చాడా? నాకేమైనా ఆస్తి ఇచ్చాడా? ఇల్లు ఇచ్చాడా? ఏమి ఇచ్చాడు దేవుడు? దేవుడు దేవుడు ప్రాణం ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. కల్వరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రపంచ మనుషులందరి కొరకు ప్రాణాన్ని ద్వారబోసాడు. ప్రపంచ మనుషుల ప్రాణమంతటి కూడా పరలోకము చేర్చాలని ప్రపంచంలో ఉన్న మనుషులందరి ప్రాణము పాతాళము తప్పించాలని, ప్రపంచంలో మనుషులందరి ప్రాణం అగ్నిగుండం తప్పించాలి, ప్రపంచంలో మనుషులందరి ప్రాణం నిత్య నరకము తప్పించి పరలోకము చేర్చాలి మనుషుల ప్రాణం, నిత్య రాజ్యము చేర్చాలి మనుషుల ప్రాణం, దేవుని రాజ్యం చేర్చాలి మనుషుల ప్రాణము ప్రాణం అని క్రీస్తు సిలువలో తన ప్రాణాన్ని ద్వారబోసాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యము చూడండి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథము నుండి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం. బతుకున్న పురుషులందరూ చదవండి, మారు మనసు పొందండి. బతుకున్న స్త్రీలందరూ చదవండి, మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది, ఏమి తిందుము ఏమీ త్రాగుదమని మీ ప్రాణముల గురించి చింతించకండి. ఏమి ధరించుకుందాము, ఎలాంటి వస్త్రాలు ధరించుకుందామని మీ దేహం గురించి చింతించకండి. వస్త్రాల కంటే దేహము శరీరము గొప్పది కాదా? ఆహారము కంటే ప్రాణము గొప్పది కాదా? ఈ ప్రపంచంలో ఎన్నో గొప్ప గొప్ప పర్వతాలు, గొప్ప గొప్ప బ్రిడ్జీలు, గొప్ప గొప్ప ఆస్తులు, గొప్ప గొప్ప ఉద్యోగాలు, గొప్ప గొప్ప ప్రమోషన్లు, గొప్ప గొప్ప పదవులు ఉండొచ్చు. కానీ ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది ప్రాణము, రెండోది శరీరం అని క్రీస్తు ప్రపంచ మనుషులకు బోధించాడు. దేవునికి మహిమ కలుగును గాక. శరీరంలో అవయవాలు కరెక్ట్గా పనిచేస్తున్నావంటే నీ బలము నా బలము కాదు. శరీరంలో ప్రాణమునంటే ఆస్తి పాస్తులు కాదు. ప్రభువైన క్రీస్తు కృప, ప్రభువైన యేసుక్రీస్తు దయ. మనం ఈరోజు ప్రాణాలతో భూమి మీద చాలామంది లేరు, చాలామంది ప్రాణాలతో ఈ లోకంలో లేరు. ధనవంతులు లేరు, పేదవారు లేరు, చాలా పేరు మోసిన వారు లేరు, ఆస్తిపాస్తులు ఉన్న లేరు, అందసందమున్న లేరు, చదువుకున్న వారు లేరు, మంత్రులు లేరు, జ్ఞానవంతులు లేరు, సినిమా హీరోలు లేరు. చాలామంది ప్రాణాలు కోల్పోయినారు. ప్రాణాలతో ఈరోజు లేరు, లేరు, లేరు. ఈరోజు నీవు కుటుంబము ప్రాణాలతో ఉన్నావే, నా కుటుంబం ప్రాణాలతో ఉన్నామే. ఆ ప్రాణము కోల్పోయిన వారికంటే బుద్ధిమంతులం కాదు కదా. మనము బుద్ధిమంతులు కాదు, భక్తి పరులం కాదు, ప్రార్థన పరులం కాదు, మన జ్ఞానవంతులం కాదు, పరిశుద్ధులము కాదు. మనం ఈరోజు నీ కుటుంబం నా కుటుంబం ప్రాణాలతో ఉన్నామంటే మన బలము కాదు, మన భక్తి కాదు, మన జ్ఞానం కాదు, మన ఆస్తి పాస్తులు కాదు, మన పేరు ప్రసిద్ధి కాదు. ప్రాణము పోసిన దేవుడు, ప్రాణానికి అధికారమైన దేవుడు క్రీస్తు. క్రీస్తు కృపను బట్టి మనం ఎన్నోసార్లు మన ప్రాణం పోకుండా రక్షించాడు. ఎన్నో ప్రమాదాల నుండి, కరోనా వైరస్ నుండి ప్రపంచంలో ఎంతోమంది ప్రాణాలు గాలి కలిసిపోయండి. కరోనా వైరస్ తెగులు ద్వారా, కరోనా వైరస్ రోగం ద్వారా ప్రపంచంలో అనేకులు ప్రాణాలు గాలి కలిసిపోయినాయి. కానీ నీవు నేను ప్రాణాలతో ఉన్నాం, వాళ్ళకంటే గొప్పవారం కాదు కదా. ప్రభువైన యేసుక్రీస్తు కృపను బట్టి మనం ప్రాణాలతో ఉన్నాం ఈరోజు, ఆరోగ్యంగా ఉన్నాం ఈరోజు, ఆనందంగా ఉన్నాం ఈరోజు.
ప్రభుయేసుక్రీస్తు కృపను బట్టి పరిగెత్తుతున్నాము, పని చేస్తున్నాము, పాడుతున్నాము, ఆడుతున్నాము. కానీ దేవుడు నాకేం మేలు చేయలేదు, దేవుడు నన్ను దీవించలేదు, దేవుడు నాకు ఆస్తుపాస్తులు లేదు, దేవుడు నాకు ఉద్యోగమే లేదు, దేవుడు నాకు ప్రమోషనే లేదని దేవుని మీద సనుక్కుంటున్నారు మనుషులు, గునుక్కుంటున్నారు మనుషులు, సృష్టికర్తన దేవుని మీద బాధపడుతున్నారు తెలివిలేని స్త్రీ పురుషులు. కనుక ప్రభుయేసుక్రీస్తు ఇచ్చిన ప్రాణము చాలదా? శరీరంలో ఆరోగ్యం బలము చాలదా? ఈ ప్రపంచంలో ఆరోగ్యము మహాభాగ్యమని పెద్దలు అన్నారు. చదువు సందలేని పెద్దలు మన పూర్వీకులు ఏమనంటే ఆరోగ్యము మహాభాగ్యం, ఆస్తుపాస్తులు అంటే భాగ్యం అనలా, ఉద్యోగం అంటే భాగ్యం అనలే, డబ్బు అంటే భాగ్యం అనలే, బంగారు అంటే భాగ్యం అనలే. మనిషి శరీరంలో ఆరోగ్యం ఉంటే మహాభాగ్యము, భాగ్యము, భాగ్యం. ఆ భాగ్యము నీకు దొరికింది, ఆ భాగ్యము నాకు దొరికింది. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రాణముతోన ప్రతి మనిషి మారు మనసు పొందండి. ప్రాణంతోన ప్రతి మనిషి రక్షణ పొందండి. ప్రాణంతోన ప్రతి మనిషి బాప్తిసం పొందండి. ప్రాణంతోన ప్రతి మనిషి క్రీస్తును ఘనపరచండి. ఈ లోకంలో దేవుని బిడ్డలారా, క్రీస్తు ఎప్పుడైనా రావచ్చు. నీ ప్రాణము నా ప్రాణం ఎప్పుడైనా పోవచ్చు. ప్రాణం ఉండంగానే ప్రభుని నమ్ముకొనండి. ప్రాణం ఉండంగానే దేవుని నమ్ముకోనండి. ప్రాణం ఉండంగానే సృష్టికర్తన దేవునికి లోపడండి, భయపడండి, భయభక్తులు కలిగి జీవించండి. పాపాలు చేసేది మానండి, పాడు పనులు చేసేది మానండి, అబద్ధాలు ఆడేది మానండి, వ్యభిచారం చేసేది మానండి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనుషులను మోసం చేసేది మానండి, మనుషులను దోసుకునేది మానండి, మనుషులకు అన్యాయం చేసేది మానుకొనండి. ఎందుకంటే క్రీస్తు ఎప్పుడైనా రావచ్చు. నీ ప్రాణం నా ప్రాణం ఎప్పుడైనా పోవచ్చు. పనుకున్న వాళ్ళు పనుకున్నట్టు ప్రాణం పోతుంది. కారులో పోతుంటే కారులో కూర్చున్న వాళ్ళు ప్రాణం పోతుంది. విమానంలో కూర్చుంటే విమానంలో కూర్చున్న వాళ్ళు ప్రాణం పోతుంది. ఎక్కడ కూర్చుంటే అక్కడ ప్రాణము పోతుంది. ప్రాణాన్ని ఎవరు నిలబెట్టలేరు, ఎవరు పట్టుకోలేరు. ప్రాణం పోసిన దేవుడు పిలిస్తే వెళ్తుంది. రిమోట్ తెలుసు కదా, టీవీ ఆన్ చేసే రిమోట్, టీవీని ఆన్ చేసే రిమోట్. రిమోట్ వస్తే టీవీ ఆన్ అవుతుంది, రిమోట్ వస్తే టీవీని బంద్ అవుతుంది. అలాగనే మనిషి ప్రాణం కూడా దేవుడు సృష్టికర్తన దేవుడు రిమోట్ వస్తే మన ప్రాణం వెళ్ళిపోతుంది. ఏ క్షణమైనా సరే, ఏ దినమైనా సరే, మనుషులు మంచి దినము, మంచి గడిగలు, మంచి ముహూర్తాలు చూస్తున్నారు. ఎప్పుడైనా ప్రాణం పోతుందో ఒకసారి తెలుసుకో. ఏ క్షణమైనా పోవచ్చు. అమాస నాడు పోవచ్చు ప్రాణం, పున్నమ నాడు పోవచ్చు ప్రాణం, చెడ్డ దినము నాడు పోవచ్చు ప్రాణం. కనుక దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచ మనుషులందరూ మారు మనసు పొందండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచ్చిన చదివి ఆ వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యాన్ని ధ్యానించండి. సేవకులు, సువార్తికులు, క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొందనని దేవుని సేవకుడిగా వాక్యం చెప్పి ముగిస్తుంటున్న వాక్యం. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.